Hanumat Vratam అనేది భక్తులు హనుమంతుని అనుగ్రహాన్ని పొందడానికి ఆచరించే ఒక ప్రత్యేకమైన వ్రతం. ఇది సాధారణంగా మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి రోజున జరుపుకుంటారు. ఈ రోజున హనుమంతుని పూజించడం, హనుమత్ కథలను వినడం, హనుమత్ ప్రసాదాన్ని స్వీకరించడం వంటివి చేస్తారు. హనుమద్వ్రతం అనేది ప్రత్యేకమైన చరిత్ర లేని వ్రతం. ఇది హనుమంతుని అనుగ్రహాన్ని పొందడానికి భక్తులు ఆచరించే ఒక ఆచారం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి రోజున ఈ వ్రతం ఆచరించడం ప్రత్యేకమైనది. ఈ రోజున హనుమంతుడు సీతను చూసినట్లు పురాణాలు చెబుతాయి. కాబట్టి ఈ రోజున హనుమంతుని పూజించడం మరింత ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు. హనుమద్వ్రతం ఆచరించడం వల్ల భక్తులకు అనేక ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతారు. ఇది భక్తులకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, అపజయాలను తొలగిస్తుంది, విజయాలను చేకూరుస్తుంది. అంతేకాకుండా భోగాన్ని, మోక్షాన్ని కూడా ఇస్తుంది. హనుమంతుడు అత్యంత శక్తివంతమైన దేవుడుగా పూజించబడతాడు. అతని అనుగ్రహాన్ని పొందడానికి భక్తులు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. హనుమద్వ్రతం ఆచరించడం ద్వారా భక్తులు హనుమంతుని అనుగ్రహాన్ని పొంది తమ జీవితంలో సుఖ, శాంతి, సంతోషాలను పొందుతారు. హనుమద్వ్రతం ఆచరించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది భక్తులకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, అపజయాలను తొలగిస్తుంది, విజయాలను చేకూరుస్తుంది. అంతేకాకుండా భోగాన్ని, మోక్షాన్ని కూడా ఇస్తుంది. హనుమంతుడు అత్యంత శక్తివంతమైన దేవుడుగా పూజించబడతాడు. అతని అనుగ్రహాన్ని పొందడానికి భక్తులు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. హనుమద్వ్రతం ఆచరించడం ద్వారా భక్తులు హనుమంతుని అనుగ్రహాన్ని పొంది తమ జీవితంలో సుఖ, శాంతి, సంతోషాలను పొందుతారు. హనుమద్వ్రతం సాధారణంగా మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి రోజున జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో హనుమద్వ్రతం డిసెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం నాడు జరుపుకుంటారు. హనుమద్వ్రతం అనేది ఎవరైనా ఆచరించగల వ్రతం. వయస్సు, లింగం, మతం వంటి పరిమితులు లేవు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా భక్తులు హనుమంతుని అనుగ్రహాన్ని పొందవచ్చు. హనుమద్వ్రతం ఆచరించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది భక్తులకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, అపజయాలను తొలగిస్తుంది, విజయాలను చేకూరుస్తుంది. అంతేకాకుండా భోగాన్ని, మోక్షాన్ని కూడా ఇస్తుంది. హనుమద్వ్రతం ఆచరించడానికి కొన్ని ప్రత్యేకమైన విధానాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది పంపా కలశ స్థాపన. పంపా నది హనుమంతునికి ప్రియమైనది కాబట్టి ఈ వ్రతంలో పంపా కలశాన్ని ప్రతిష్ఠించి పూజిస్తారు. హనుమద్వ్రతం ఆచరించడం ద్వారా భక్తులు హనుమంతుని అనుగ్రహాన్ని పొంది తమ జీవితంలో సుఖ, శాంతి, సంతోషాలను పొందుతారు.
హనుమద్వ్రతం విధానం. హనుమద్వ్రతం అనేది భక్తులు హనుమంతుని అనుగ్రహాన్ని పొందడానికి ఆచరించే ప్రత్యేకమైన వ్రతం. ఇది సాధారణంగా మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి రోజున జరుపుకుంటారు. వ్రత విధానం. ఒకటి. పంపా కలశ ప్రతిష్ఠ. పంపా నది హనుమంతునికి ప్రియమైనది. కాబట్టి ఈ వ్రతంలో పంపా కలశాన్ని ప్రతిష్ఠించి పూజిస్తారు. కలశాన్ని పవిత్రమైన నీటితో నింపి మంగళసూత్రంతో అలంకరించాలి. దీపారాధన చేసి పుష్పాలతో అర్చించాలి. రెండు. హనుమంతుని పూజ. హనుమంతుని విగ్రహాన్ని పవిత్రమైన నీటితో స్నానం చేయించి పూజించాలి. పూజలో పుష్పాలు, దీపం, అగరుబత్తి, ధూపం, నైవేద్యం సమర్పించాలి. మూడు. మంత్ర జపం. ఓం ఆం జై ఆం హనుమతే నమః అనే మంత్రాన్ని నిష్ఠగా జపించాలి. ఇతర హనుమత్ స్తోత్రాలను కూడా పఠించవచ్చు. నాలుగు. కథ వినడం. హనుమంతుని జీవిత చరిత్ర, పరాక్రమాల గురించి వినడం మంచిది. ఐదు. వ్రత నియమాలు. వ్రత దినాన ఉపవాసం లేదా ఫలహారం చేయాలి. మాంసాహారం, మద్యపానం, దుర్నీతి త్యజించాలి. సత్య సంకల్పంతో వ్రతం ఆచరించాలి. ఆరు. దానం. సామర్థ్యం ఉన్నంత వరకు బీదలకు దానం చేయాలి. వ్రత ఫలితాలు: ఆత్మవిశ్వాస పెరుగుతుంది, అపజయాలను తొలగిస్తుంది, విజయాలను చేకూరుస్తుంది, భోగాన్ని, మోక్షాన్ని కూడా ఇస్తుంది. హనుమద్వ్రతం ఆచరించడం ద్వారా భక్తులు హనుమంతుని అనుగ్రహాన్ని పొంది తమ జీవితంలో సుఖ, శాంతి, సంతోషాలను పొందుతారు. విశేషాలు. పదమూడు ముళ్ల తోరణం. ఈ వ్రతంలో పదమూడు ముళ్ల తోరణాన్ని ధరించడం ప్రత్యేకమైనది. మార్గశిర మాసం. మార్గశిర మాసం హనుమంతునికి అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి ఈ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించడం మరింత ఫలితప్రదంగా ఉంటుంది. ముఖ్యమైన అంశాలు. హనుమద్వ్రతాన్ని నిష్ఠతో ఆచరించడం వల్ల హనుమంతుని అనుగ్రహం లభిస్తుంది. ఈ వ్రతం ఆచరించడానికి ఎలాంటి కుల, మత భేదాలు లేవు. వ్రతం ఆచరించేటప్పుడు నియమాలను పాటించడం చాలా ముఖ్యం. ముగింపు. హనుమద్వ్రతం భక్తులకు ఆధ్యాత్మికంగా ఎంతో మేలు చేసే ఒక వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా భక్తులు హనుమంతుని అనుగ్రహాన్ని పొంది తమ జీవితంలో సుఖ, శాంతి, సంతోషాలను పొందుతారు. హనుమద్వ్రతం ప్రయోజనాలు, లాభాలు, నీతిబోధలు. హనుమద్వ్రతం ఆచరించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది భక్తులకు ఆధ్యాత్మిక, భౌతిక రంగాలలో ఎన్నో మేలు చేస్తుంది. ప్రయోజనాలు. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఆత్మవిశ్వాస పెరుగుతుంది.
మనస్సు శాంతించి నిశ్చలత లభిస్తుంది. భక్తి, భావన పెరుగుతాయి. ఆధ్యాత్మిక అభివృద్ధి జరుగుతుంది. భౌతిక ప్రయోజనాలు. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. జీవితంలో సుఖ, శాంతి, సంతోషాలు పెరుగుతాయి. అపజయాలను తొలగించి విజయాలను చేకూరుస్తుంది. కష్టాలను అధిగమించే శక్తి లభిస్తుంది. లాభాలు. హనుమంతుని అనుగ్రహం. హనుమద్వ్రతం ఆచరించడం ద్వారా భక్తులు హనుమంతుని అనుగ్రహాన్ని పొందుతారు. పాపాల నివారణ. ఈ వ్రతం పాపాలను పోగొట్టి పుణ్యాలను చేకూరుస్తుంది. కోరికల నెరవేర్పు. భక్తుల కోరికలు నెరవేరడానికి హనుమంతుడు సహాయం చేస్తాడు. రక్షణ. హనుమంతుడు భక్తులను శత్రువుల నుండి, ప్రమాదాల నుండి రక్షిస్తాడు. నీతిబోధలు. భక్తి. హనుమంతుని పట్ల అవిశ్రాంతమైన భక్తిని కలిగి ఉండాలి. శ్రద్ధ. వ్రతాన్ని నిష్టగా, శ్రద్ధగా ఆచరించాలి. సత్య సంకల్పం. సత్య సంకల్పంతో వ్రతాన్ని ఆచరించాలి. సేవాభావం. పేదలకు సేవ చేయాలి. సత్యం, ధర్మం. సత్యం, ధర్మాన్ని పాటించాలి. హనుమద్వ్రతం ఆచరించడం ద్వారా భక్తులు హనుమంతుని అనుగ్రహాన్ని పొంది తమ జీవితంలో సుఖ, శాంతి, సంతోషాలను పొందుతారు.